హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. ఈ రోజు ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మనం రెగ్యులర్ గా తీసుకునే శారీస్ కానీ, ఎప్పుడైనా మనం ఇంట్రెస్టింగ్ గా తీసుకునే డ్రెస్సెస్ కానీ కాకుండా అమ్మాయిలందరికీ అండ్ అలానే ఉమెన్ అందరికీ ఎంతో నెసెసిటీ అయిన ఇన్నర్ వేర్ జోన్ లోకి వచ్చేసామన్నమాట. నేను బయట చూసిన వాటి అన్నిటికంటే కూడా మన సంధ్య కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఇన్నర్ వేర్ అనే కాదండి, ప్రతిదీ కూడా చాలా చాలా అతి తక్కువ ధరలకే మనకు దొరికేస్తాయన్నమాట. హోల్సేల్ గా ప్రతి షాప్ కి ఇక్కడ నుండే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవుతూ ఉంటుంది. సపరేట్ గా ఎవరైతే ఇన్నర్ వేర్ షాప్ మెయింటైన్ చేస్తున్నారో అండ్ అలానే ట్రాన్స్పోర్ట్ ఎవరైతే లైక్ ఇట్లా ఇన్నర్ వేర్ కి సంబంధించి ఎవరైతే ఎక్కువగా సేల్ అయ్యేవి ఉంటాయో అవన్నీ కూడా మన సంధ్య కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర నుంచే వెళ్తూ ఉంటాయన్నమాట. సో మీ అందరి కోసం చాలా మంది అడిగింది ఏంటంటే లెగ్గింగ్స్ ఉంటాయా, లేకపోతే నైట్ డ్రెస్సెస్ ఉంటాయా, అండ్ అలానే ఇన్నర్స్ ఉంటాయా, బ్రా స్ట్రిప్స్ ఉంటాయా, ఇట్లాంటివన్నీ అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఈ రోజు నేను ఈ సపరేట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఎవరైనా ఇంట్రెస్టింగ్ గా చూడాలి, ఇన్నర్స్ కోసం ట్రై చేయాలనుకుంటున్నారండి, అలానే చాలా మంది ఏంటంటే షాప్స్ కూడా బల్క్ లో పెట్టడానికి తీసుకుంటూ ఉంటారు బల్క్ లో షాప్స్ కోసం అని చెప్పి. సో అలాంటి వాళ్ళ కోసం అతి తక్కువ ధరలకి హోల్సేల్ గా బల్క్ లో మీకోసం ఇన్నర్ వేర్ జోన్ లోకి అయితే నేను ఎంటర్ అయిపోయాను. సో ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. మీకు నచ్చితే ఎండ్ వరకు చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో 1 మినిట్ కూడా లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఎంటర్ అయిపోయాము, మనం పెట్టికోట్ జోన్ లోకి వచ్చేసాం అనమాట. చాలా మంది కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే అసలు ఈ పెట్టికోట్ లేకపోతే వాళ్ళకి నిద్రే పట్టదు. చాలా మంది ఎక్కువగా యూస్ చేసే ఈ పెట్టికోట్స్ అయితే తీసుకొచ్చేసాను. చాలా చాలా స్మూత్ గా ఆల్ సైజెస్ లో మనకైతే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలానే గ్రీన్ కలర్ అయితే నేను ప్రస్తుతానికి బయటకు తీసేసాను. చాలా చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే చాలా స్మూత్ గా ఉన్నాయన్నమాట. దీంట్లో అయితే మనకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. సో ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీ అందరి కోసం ఒకసారి చూపిస్తున్నాను. సో మాక్సిమం ఏంటంటే మనం వైట్ కలర్ కానీ లేకపోతే బ్లాక్ కలర్ కానీ ప్రిఫర్ చేస్తూ ఉంటాము డ్రెస్సెస్ కోసం అనమాట. సో కానీ మ్యాచింగ్ డ్రెస్సెస్ ఉన్నప్పుడు ఏదైనా ఇట్లాంటి సమ్మర్ వచ్చేసింది, సమ్మర్ లో కానీ అలాంటప్పుడు స్వెట్టింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఈ పెట్టికోట్స్ తీసుకొచ్చేసాను. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఎక్కువగా టీనేజ్ గర్ల్స్ వేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే రెడీ చేసేసాను. సో ఫస్ట్ వీడియోలో ఇవి వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అనమాట. సో మీలో ఎవరికైనా నచ్చేసి ఉంటే కనుక ఇమీడియట్ గా వాట్సాప్ లో కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ అలానే ఆఫ్లైన్ లో విజిట్ చేస్తే మీ సైజెస్ కి తగ్గట్టు ఎవ్రీథింగ్ మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తా. సో ఎంటర్ అయిపోయాము పఫ్ బ్రాస్ లో అనమాట. చాలా మంది చాలా కంఫర్ట్ గా స్మూత్ గా ఉండడానికి ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. సో మనకి సైజు కానివి యూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఎక్కువ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో మీ సైజుకి తగ్గట్టు కానీ లేకపోతే స్మూత్నెస్ లేనివి కానీ, అంటే ఎలా అంటే కొన్ని క్వాలిటీ లెస్వి యూస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. మన దగ్గర అయితే ఆల్ బ్రాండెడ్ బ్రాస్ అయితే అవైలబుల్ గా దొరుకుతాయి మన Sandhya Corporation Pvt Ltd లో. సో మీ సైజ్ కి సెట్ కానిది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆడవాళ్ళు ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ తో చనిపోతూ ఉంటారనమాట. సో ప్రాబ్లం అయితే ఇందుకే, అందుకనే చెప్తున్నాను, మీ కరెక్ట్ సైజ్ కానిది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి చెస్ట్ పెయిన్ వచ్చి చాలా మంది బ్రెస్ట్ క్యాన్సర్ తో చనిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, కరెక్ట్ సైజ్ ని చూస్ చేసుకుని ట్రయల్ వేసుకున్న తర్వాతే మీరు తీసుకోండి. అండ్ వేసుకున్న తర్వాత మీకు అది అన్కంఫర్టబుల్ గా అనిపిస్తే మాత్రం అలాంటివి అస్సలు యూస్ చేయొద్దు. ఓకే, సో అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. సో పఫ్ బ్రాస్ ఎక్కువ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ స్మూత్నెస్ తో పాటు కంఫర్ట్ జోన్ ఇస్తుంది మీకు. మీరు ఎక్కడికైనా ఆఫీసెస్కి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ వాళ్ళకి కానీ అట్లాంటి వాళ్ళకి ఇవైతే ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి. అండ్ దీంట్లో కూడా నేను ప్రతిదీ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. కలర్స్ కూడా మనకి చాలా అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి దాంట్లోనూ న్యూడ్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది అండ్ ఆబ్వియస్లీ బ్లాక్ అయితే ఉంది. సో ఇలా బాక్స్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే కనుక సింగిల్ గా అయితే అస్సలు దొరకదు. మనం ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవడము లేకపోతే బయట షాప్స్ లో వెళ్ళో తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు తీసుకుంటే ఏమవుతుందంటే బాక్స్ మొత్తం దొరికేస్తుంది మన సేమ్ సైజ్ కి. అండ్ అలానే ఆల్మోస్ట్ 10 నుండి 12 వరకు ఉంటాయి బాక్స్ కి. మీకు నచ్చేస్తే కనుక ఇమీడియట్ గా ఇప్పుడే కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తా. సో ఎంటర్ అయిపోయాము జిమ్ ఫిట్ కలెక్షన్ లో అనమాట. చాలా మంది రెగ్యులర్ గా మనం బయట ఏదైనా మాల్స్ లోకి వెళ్తే జిమ్ కలెక్షన్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అవి ఎంత కాస్ట్లీ అయినా సరే తీసేసుకుంటారు జిమ్ కి సంబంధించినవి అయితే, ఏదైనా మెటీరియల్ కానివ్వండి లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్ట్రెచబుల్ జిమ్ ఫిట్ బ్రా ఉంది. ఇదైతే ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. అండ్ అలానే ఈ బాక్స్ లో ఆల్మోస్ట్ 10 నుండి 12 వరకు ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకోసం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్లెక్సిబుల్ గా స్ట్రిప్స్ అయితే ఎంత బాగున్నాయో చూసారా. ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే ఇవి చాలా చక్కగా సెట్ అయిపోతాయి. అండ్ అలానే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చేస్తే ఈ బాక్స్ మొత్తం ఇప్పుడే తీసేసుకోండి. సింగిల్ గా ఇవ్వడం అస్సలు కుదరదు. ఏదన్నా నచ్చితే కనుక బాక్స్ మొత్తం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాం. సో ఎంటర్ అయిపోయాము సపోర్ట్ బ్రాలో అనమాట. ఇదేంటంటే మనకి చెస్ట్ పెయిన్ రాకుండా అండ్ అలానే అమ్మాయిలకి చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. సాగింగ్ బ్రాస్ ఉంటాయి చాలా మందికి, ఏంటంటే సాగింగ్ బ్రెస్ట్ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ ఇస్తుంది అనమాట. అండ్ చాలా మంచిగా యూజ్ అవుతుంది. అండ్ చూసారా క్వాలిటీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా మందికి తెలియదు ఇలాంటివి కూడా ఉంటాయి అని చెప్పి. సో అందుకనే జస్ట్ ఒక అవేర్నెస్ కోసం చూపిస్తున్నాను. అండ్ దీంట్లో కూడా యాజ్ యూజువల్ మనకైతే బాక్స్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్మోస్ట్ 6 కలర్స్ వరకు ఉంటాయి. ఒకసారి మీకు నచ్చేస్తే జస్ట్ ఆన్లైన్ లో మాత్రమే కాకుండా ఆఫ్లైన్ కి వచ్చి మీ అంతటి మీరు చూసి స్మూత్ గా ఉందో లేదో టెస్ట్ చేసుకుని అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఎంటర్ అయిపోయాము టీనేజ్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసే ఈ టీనేజ్ అడ్జస్టబుల్ బ్రాలోకి అనమాట. అసలు ఇదైతే చాలా చాలా ఎక్కువ సేల్ అవుతున్నాయి అని అంటున్నారు. సో ఎందుకనంటే చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉందో, మనకి ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. టీనేజ్ గర్ల్స్ వాళ్ళకి, ఎవరైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళ కోసం. సో ఇది కూడా యాజ్ యూజువల్ 6 నుండి 10 వరకు ఉంటాయి. ఆల్మోస్ట్ బాక్స్ మొత్తం తీసుకోవాలి. చూడండి స్ట్రిప్స్ కూడా చాలా కంఫర్టబుల్ గా అడ్జస్టబుల్ గా ఉన్నాయి చూసారా. మన దగ్గర దొరికే ప్రతిదీ కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది. ఇన్నర్ వేర్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ శారీస్, చుడిదార్స్ ఎవ్రీథింగ్ కూడా అనమాట. సో మీకు నచ్చేస్తే కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో ఎంటర్ అయిపోయాము స్పోర్ట్స్ బ్రాలోకి అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనం స్పోర్ట్స్ మ్యాన్స్ ని కానీ లేకపోతే స్పోర్ట్స్ మెన్స్ ని కానీ చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళు ప్రాక్టీసింగ్ కోసం వేసుకునే బ్రాస్ అండి ఇవి. ఇవి చాలా స్ట్రెచబుల్ గా, క్లాతింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్ ఇవి కూడా మనకి బాక్స్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. మీకు తెలిసిన విషయమే కదా, మన Sandhya Corporation Pvt Ltd లో సింగిల్ గా ఏ ఒక్కటి దొరకదు. ఎందుకంటే మనది రిటైలర్ కాదు, మనది హోల్సేలర్ షాప్ అనమాట. సో అందుకనే మీకు నచ్చేస్తే కనుక ఆల్ కలర్స్ కూడా న్యూడ్ కలర్ దగ్గర నుండి బ్లాక్ కలర్, వైట్ కలర్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ప్రతిదీ మీరు వచ్చి ట్రై చేయండి, మీకు కావాల్సిన సైజ్ ని చూస్ చేసుకోండి. ఇప్పుడు మార్కెట్ లోకి కొత్తగా వచ్చేసినాయి అనమాట ఈ లావుగా ఉండే ఈ థిక్ స్ట్రిప్స్ ఉన్నాయి కదా, ఇట్లాంటి మోడల్. సో అందుకని చూపించేస్తున్నాను. చాలా చాలా కంఫర్టబుల్ గా, చాలా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయి ఈ బ్రాస్ అయితే కనుక. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ చాలా సేల్ అవుతున్నాయంటండి. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయని చెప్పేస్తున్నారు. అండ్ అలానే మీకు నచ్చిన కలెక్షన్ ని మీకు నచ్చిన సైజ్ ని వచ్చి ఒకసారి ఆఫ్లైన్ లో చూసి తీసుకుని వెళ్ళండి. సో చాలా కంఫర్టబుల్ గా, ఫ్లెక్సిబుల్ గా, ఫిట్టింగ్ టైప్ లో ఉండే బ్రా అనమాట ఇది. ఇది ఈ మధ్య టీనేజ్ గర్ల్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పైన ఇట్లా స్ట్రిప్ వచ్చింది కాకుండా ఇట్లా స్మూత్ గా కప్ మోడల్ వచ్చేసేవి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అండ్ అలానే చాలా స్మూతీనెస్ కూడా వచ్చేసింది. అండ్ ఈ బాక్స్ మొత్తం అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయి చూసారా. మీకు ఒకసారి జస్ట్ ఒక ఐడియా కోసం అయితే మీకు కలర్స్ చూపించేస్తున్నాను చూడండి. ఈవెన్ పర్పుల్ కలర్ తో సహా ఎవ్రీథింగ్ ఉన్నాయి. అండ్ అలానే మీకు నచ్చేస్తే కనుక ఈ కలెక్షన్ మొత్తం ఇప్పుడే కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే స్మూతీనెస్ కోసం మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్ లో కంటే ఆఫ్లైన్ లో వచ్చి విజిట్ చేసేస్తే కనుక మీకు మోర్ మీరు పర్చేస్ చేయగలుగుతారనమాట. సో ఇప్పటి వరకు మనమైతే ఇన్నర్ వేర్ చూసేసామండి. అండ్ అలానే ఇది చూసారా ఒకసారి. సో ఈ ఇన్నర్ వేర్ లో ఏంటంటే మనకి చాలా చాలా కంఫర్టబుల్ గా ఉండే స్మూతీ క్లాత్ తోటి మనకైతే అండర్ వేర్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా క్లాత్. అండ్ దీంట్లో మనకు ఆల్మోస్ట్ బాక్స్ కి 3 వచ్చేస్తాయి అనమాట, నేను చూపిస్తాను. అండ్ ఇలాంటివి అయితే అతి తక్కువ ప్రైజెస్ కే మనకి అవైలబుల్ గా ఉంటాయి. బయట అయితే మనకి చాలా చాలా కాస్ట్లీగా తీసుకుంటాం, పెద్ద పెద్ద మాల్స్ లో లేకపోతే పెద్ద పెద్ద షాప్స్ లో తీసుకుంటాం. హోల్సేలర్ గా మాత్రం మనం ఎప్పుడు ట్రై చేసి ఉంటాం కదా. సో అందుకోసం ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. మోడల్ అయితే ఇలా వచ్చింది. అండ్ అలానే చాలా మంది ఇలాంటి స్మూతీ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. మనకి పీరియడ్స్ టైంలో కానీ లేకపోతే ఇంకేదైనా గర్ల్ థింగ్స్ కావాల్సి వచ్చినప్పుడు ఇట్లాంటి స్మూతీనెస్ ఉన్నవి చూస్ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే మనకి జస్ట్ కంఫర్ట్ జోన్ ఇస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది, నాకైతే చాలా నచ్చింది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చేస్తే ఇమీడియట్ గా వచ్చి మన Sandhya Corporation Pvt Ltd లో పర్చేస్ చేసేయండి. అండ్ అలా చూస్తున్నారా బాక్స్, ఈ బాక్స్ మొత్తం ఇచ్చేస్తారనమాట మనకి. ఒకేసారి ఇంత పర్చేస్ చేయడం వల్ల ఏమవుతుందంటే హోల్సేలర్ గా తక్కువ ప్రైస్ కి వస్తాయి, ఎక్కువ కాలం వస్తాయి అనమాట. సో అది లాభం. ఇప్పటి వరకు చూసినవి ఇన్నర్ వేర్ కలెక్షన్ అయితే చూసేసాం కదా. ఇంకా దీంట్లోనే కిడ్స్ వేర్ ఉన్నాయండి. అండ్ అలానే కిడ్స్ కి ఇన్నర్ వేర్ సంబంధించి ఉన్నాయి, కిడ్స్ కి సంబంధించి షార్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. అవన్నీ వన్ బై వన్ వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాము. సో ఇప్పటి వరకు అయితే సమ్మర్ వచ్చేసింది కాబట్టి కంఫర్టబుల్ జోన్ లో కావాల్సినట్టు ఇన్నర్ వేర్ ఎలా ఉంటాయి అవన్నీ చూపించేసాను న్యూ కలెక్షన్ ని. నెక్స్ట్ కలెక్షన్ లో మళ్ళీ ఎంటర్ అయిపోతాను. So until then keep smiling, bye.